ఐదేళ్ల హీరో గారు ఏమి చేస్తున్నారు అంటే చూడండి, ఆయన గారు ఏం చేస్తున్నారు. మొట్టమొదట ఒక నెల రోజులట మూడు రోజులకు ఒకసారి కేవలం పళ్ళు మాత్రమే తిని తపస్సు చేసేట. మూడు రోజులకు ఒకసారి పళ్ళు మాత్రమే, ఎందుకు? శరీరాన్ని నిలబెట్టుకోవడానికి. రెండో నెలలో ఆరు రోజులకు ఒకసారి తులసాకులు మాత్రమే తిని తపస్సు చేసేట. అంటే ఒక నెల రోజులు పళ్ళు మాత్రమే తీసుకుని తపస్సు చేస్తే ఇంకొక నెలలో ఆరు రోజుల పాటు ఏవీ తీసుకోకపోయినా నిలబడే శక్తి శరీరానికి వచ్చింది. దాని తర్వాత మూడో నెలలో ఏం చేసేట, పన్నెండు రోజులకు ఒకసారి ఇన్ని నీళ్లు మాత్రమే తాగి తపస్సు చేసేట. దాని తర్వాత వాయుభక్షణం చేయడం మొదలుపెట్టేట ఆ నెలంతాను. అలాగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళి ఐదో నెలలో ఇంకా ఏమీ తినడం మానేసేసి ఒంటి కాలు మీద నించుని తపస్సు చేయడం మొదలుపెట్టేట. ఒంటి కాలు మీద కూడా కాదు, ఒంటి కాలి బ్రొటనవేలు మీద నిలబడి ఐదేళ్ల కుర్రవాడు తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా ఒక కాలు నొచ్చుకుందనుకోండి, తపస్సమాధిలోంచి బయటకు వస్తే వెంటనే ఇంకొక కాలు మార్చేవాడట, మార్చి ఈ కాలు మీద నిలబడేవాడట. అలా ఐదేళ్ల కుర్రవాడు ఐదు నెలల్లో చేసిన తపస్సు అది. ఇప్పుడు ఇక్కడ ఆపి పొద్దున్న నా తల్లి అడిగిన ఒక ప్రశ్నకి సమాధానం చెప్పుకుందాం. పత్రీజీ అందరి చేత వెజిటేరియన్ తినిపించేశారండి, దానివల్ల జాతిని నిర్వీర్యం చేసేస్తున్నారు, మాంసాహారం తినకపోతే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఈ ధ్రువుడికి వచ్చిన శక్తి వల్ల ప్రపంచం మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఆ అడవిలో నుంచి తపస్సు చేస్తుంటే లోకాలన్నీ ఆ ముల్లోకాలు ఊగిపోయి, ఎక్కడి నుంచి వచ్చింది? తులసాకులు తిని నీళ్లు తిని తపస్సు చేస్తే. అంటే ఒక గురువుకి మీరు సాత్వికమైన ఆహారం తింటే మీకు కావాల్సిన శక్తి ధ్యానం ద్వారా అందుతుంది అని తెలుసు. ఎవడో పనికి మాలిన వాడు వచ్చి కామెంట్ చేయడానికి వాడు ఎంత ధ్యానం చేశాడు? యూట్యూబ్ ఊరికే ఉచితంగా వస్తోంది కదా అని గురువులందరి మీద నోటికొచ్చినట్టు వదరడం. ఈ వదరిన వాళ్ళు ఎవరైనా ఒక్కడు ధ్యానం చేయగలడా? లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ స్టేజ్ మీద కూర్చోబెట్టి నేను రేపు పొద్దు నుంచి మీకు ఒక సభ పెడుతున్నాను, ఇక్కడ వచ్చినట్టు ముప్పై వేల మంది రమ్మనండి అని చెప్పండి, ఒక్కళ్ళని తీసుకురమ్మనండి చూద్దాం. ఎవ్వరూ చేయలేరు. ఒక మహాగురువు శరీరంతో లేకపోయినా సరే ఆ గురువు మాట మీద విశ్వాసం ఉంచి ఆయన ధ్యానం అనే మాట చెప్పారు కాబట్టి చేద్దామని ఎన్నో ఊళ్ళ నుంచి బస్సుల్లో కిక్కిరిసి వచ్చి మొన్న ఆదివారం యాభై వేల మంది వచ్చారట. అంటే ఆ గురువు శరీరంతో లేకపోయినా ఆయన ఆత్మశక్తి చూడండి. అలాంటి గురువుల్ని తోలనాడాలి అంటే వాళ్ళకి సాధనా జ్ఞానం అక్కర్లేదు, కరడుగట్టుకుపోయిన అజ్ఞానం అహంకారం చాలా. రెండు ఉంటే హాయిగా వీడియోలు చేసుకోవచ్చు, ఎన్ని వీడియోలైనా చేయొచ్చు. అలాంటి గురువుని అర్థం చేసుకోవాలంటే అప్పుడు జ్ఞానం కావాలి, అణకువ కావాలి. గురువుని నోటికొచ్చినట్టు వాగడానికి ఆ జ్ఞానం ఎందుకు, అజ్ఞానం సరిపోదు. అందుకని అలాంటి వీడియోలు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి. ఆ డాక్టరు ఆపరేషన్ థియేటర్లోకి మనందరం వెళ్తాము అంటే ఎలా చేస్తాడా?
చెయ్యడు. ఆపరేషన్ థియేటర్లోకి మీరు రావడం కుదరదు, బయటికి పోండి అని చెప్తాడు. అనగానే చీచిచి డాక్టరు అంటరానితనం చూపిస్తున్నాడు అని ఎవడైనా కువ్యాఖ్య చేస్తాడు అనుకోండి, వాడికి మెడిసిన్ అంటే ఏమిటో తెలియదు అని అర్థం. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు ఎవడ పడితే వాడు వెళ్ళకూడదు, వాటికి కొన్ని నియమాలు ఉన్నాయి. బయట అయితే అదే డాక్టర్ బయటకు వస్తే ఎవరినైనా హా నాయనా వచ్చావా అని దగ్గరికి తీసుకోవచ్చు. ఆపరేషన్ థియేటర్లో వాడు కొడుకు వచ్చినా సరే లోపలికి రానివ్వకూడదు. ఆ విషయం డాక్టర్కి తెలుసు. బయట వాళ్ళు దాన్ని అంటరానితనం అన్నారంటే అన్నవాడికి బుద్ధి లేదు అని అర్థం. అలాగనే ధ్యానం చేస్తూ ఉంటే మీరు, ధ్యానం అనేది మనస్సుకి సంబంధించింది. అప్పుడు సాత్వికమైన ఆహారం తింటేనే నిలబడుతుంది. అంతేకాని ఇష్టం వచ్చినవన్నీ తినేసి ఇష్టం వచ్చినవన్నీ తాగేసి నేను ధ్యానానికి కూర్చుంటాను అంటే నిలబడదు మనస్సు. అందుకని పత్రీజీ ఇచ్చిన ధ్యాన మార్గంలో ఏ రకమైన ఆహారం సరైనదో అది ఆయన ప్రిస్క్రైబ్ చేశారు ఒక డాక్టర్ లాగా. అందులో తప్పే ఉంది, అంతే కదా. అది అర్థం చేసుకోవాలి. అంతేకాని బయట ఒక సైనికుణ్ణి, కాశ్మీర్ దగ్గర పనిచేసే సైనికుణ్ణి నువ్వు సాత్వికమైన ఆహారమే తిను అని ఆయన చెప్పలే. ఈ ధ్యాన మార్గంలో ఉన్న వాళ్ళు తినమని చెప్పారు, లేకపోతే మనస్సు నిలబడదు అక్కడ. అందుకని చెప్పారు. అది అర్థం చేసుకోకుండా ఆయన మీద నోటికొచ్చినట్టు వదరి వీడియోలు చేయడమా, ఎంత దారుణం అది. వింటే బాధ ఇట్లా. చూడండి, పురాణాల్లో మనకి ఇవన్నీ దొరుకుతాయి, తీసుకోవాలి.